జై బోలో గణేష్ మహారాజ్ కి. అన్న, మాది సిద్ధి వినాయక ఉత్సవ కమిటీ. గత 7 ఏళ్ళుగా మేము ఇక్కడ గణనాథుని ప్రతిష్ఠ చేస్తున్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ గల్లీలో అందరూ కూడా మాకు సహకరించి ఏదో ఒకటి స్పాన్సర్ చేసి చాలా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుండు. గణనాథుడు కూడా మాకు అన్ని అన్ని విధాలుగా సపోర్ట్ చేసుకుంటూ మేము ఇక్కడ వరకు వస్తున్నాము. మరి అన్నదానం కూడా, విఘ్నేశ్వరి యొక్క శోభాయాత్ర కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము ప్రతి సంవత్సరము. మరి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మాకు ఇక్కడ సపోర్ట్ చేస్తున్న పెద్దలు కూడా అందరూ మాకు ఇంత విధంగా సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాము. మాకు స్పాన్సర్లు చేసే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా యొక్క ఈ సిద్ధి వినాయక ఉత్సవ కమిటీ అలాగే టీం మహాదేవ్ నుండి మా యొక్క కృతజ్ఞతలు.
సర్వకార్యేషు నాస్తి పుత్రాన్ పపపౌత్రాన్ దేహి మే గణనాయక యథాశక్తి నిర్విఘ్నేన పూజాం కరిష్యే. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు, తథాస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, మాం రక్షంతు. జై బలో శ్రీ విఘ్నేశ్వర స్వామి భగవానికి, వక్రతుండ భగవానికి, శూర్పకర్ణ భగవానికి, పార్వతీపుత్ర గణనాథుడికి, హర నమ పార్వతీ పతయే శివ, హర హర మహాదేవ. కాశీ విశ్వేశ్వర భగవానికి, అన్నపూర్ణ మాతాకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, మాం రక్షంతు. స్వస్తి. సాక్షాత్ శ్రీ.